హలో నమస్తే అండి. మీరందరూ బాగున్నారని దేవుణ్ణి ఆశిస్తున్నాను. నేను కూడా బాగానే ఉన్నానండి. ఈరోజు మీకు మంచి రెసిపీ పౌడర్ చూపిస్తున్నానండి. రసం పౌడర్కు కావాల్సిన ఐటమ్స్ అండి. ఈ పౌడర్ అయిపోయిన దాకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కొక్క ఐటమ్ ఈ కప్పుతోటి నేను 3 కప్స్ తీసుకున్నానండి. అన్నీ ఏ ఐటమ్కి ఐటమ్ దోరగా వేయించేసుకోవాలండి. వేయించేసుకొని మనం చల్లారిన తర్వాత దాన్ని మిక్సీ పట్టేసుకొని స్టోర్ చేసుకోవటమేనండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చు, కొద్ది కొద్దిగా బయట పెట్టుకొని వాడుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మంచి రెసిపీ పౌడర్ అండి. దానికి కావాల్సిన ఐటమ్స్ అండి: ఎండుమిరపకాయలండి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, మిరియాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కందిపప్పు, పెసరపప్పు, సారపప్పు అండి. సారపప్పు అంటే ఎర్ర కందిపప్పు అండి. అవి అన్నీ కలిపి మనము వేయించేసుకొని కరివేపాకు, ఎండుమిరపకాయలు, దినుసులు, ఆల్ ఐటమ్స్, ఏ ఐటమ్కి ఆ ఐటము, మెంతులు మొత్తం అన్నీ ఇట్లాగా దోరగా వేయించేసుకొని దీన్ని మనము మిక్సీ పట్టేసుకోవటమేనండి. చల్లారిన తర్వాత మనం దాన్ని గాజు సీసాలో స్టోర్ చేసుకొని వాడుకోవటమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఇలాంటి వీడియోలన్నీ మీకోసం అప్లోడ్ అవుతాయి మై ఛానల్లో అప్లోడ్ అవుతాయండి. మీరు కామెంట్ పెట్టండి మా ఛానల్కి, ఏదన్నా ఉంటే నేను సెర్చ్ చేసుకుంటాను. అన్నీ ఇలాగ స్టోర్ చేసేసుకోవటమేనండి. వేపేసి మిక్సీ పౌడర్ పట్టేసుకోవటమేను. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye bye friends.